హాయ్ హలో అండి, welcome to my channel. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. మా గార్డెన్ గురించి కొన్ని అప్డేట్స్ చెప్తామని చెప్పి ఇక్కడ ఉన్నానండి. మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను, అదే షార్ట్స్ పెట్టాను. షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు మీరు చూసుంటే ఇదేనండి రేకాయల చెట్టు. లాస్ట్ టైం దులిపింది అదంతా చూపించాను కదా, అది ఈ చెట్టే. అయితే మీరు చూస్తే చూసారా కొమ్మలు కొట్టించేసాము. అంతేకాదండి ఇది కూడా కొట్టించేస్తాము. ఎందుకు అంటే కొట్టిస్తే అంట మళ్ళీ చిగురు వచ్చి పూత బాగా వస్తుందండి. ఆల్రెడీ మా గేట్ బయట విత్తనాలు వేసామండి, చిగురు వచ్చింది. వాటర్ పోస్తున్నామండి రోజు, చిగురు వచ్చింది, బతికింది. అది ఇంకా 2 years పడుతుంది అనమాట మనకి కాయలు రావడానికి కానీ కొంచెం చెట్టు అవడానికి. ఇదైతే ఈ లోపు కొట్టించేస్తామండి. సో ఒకసారి చూపిద్దాము, ఎలాగో రేగ్గాయలు రావడం చూపించాను, కొట్టడం చూపించాను. అంతేకాదండి ఇంకొన్ని అప్డేట్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ముందుగా అయితే ఒకసారి చెట్టుని చూడండి, పాపం కొమ్మలు ఎలా కొట్టించేసాము.
మేము ఈవినింగ్ షూట్ చేసామండి. అందుకే లైటింగ్ అస్సలు లేదనమాట. లైటింగ్ వెళ్ళిపోయేలోపు షూట్ చేసేయాలి అన్న కంగారులోనే షూట్ చేసాము. ఇంకొక విషయం ఏంటంటే నేను మైక్ పెట్టుకున్నానండి, స్టిల్ నాకు వాయిస్ రావట్లేదు, ఎందుకో తెలీదు. నెక్స్ట్ టైం ఇలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకుంటానండి.
నెక్స్ట్ ఇంకో కొత్త మొక్కలు వచ్చాయండి మా గార్డెన్ లోకి, అవి కూడా చూపించేస్తాను. ఇవిగోండి, ఆల్రెడీ నేను అది కూడా వీడియో షార్ట్ పెట్టాను. ఏంటంటే మా మిహాన్ నాటాడు అని చెప్పి ఆ షార్ట్స్ లో చూపించినవేనండి మొక్కలు. ఇది వచ్చేసి ఎర్ర చక్కెరకేళి అండి. ఇది గ్రీన్ కలర్ కొమ్ము చక్కెరకేళి ఉంటది కదండి, అది. ఇది బొప్పాయి చెట్టు అన్నమాట. ఇట్లా మొత్తం అంటే మా సరౌండింగ్స్ లో చాలా బొప్పాయి చెట్లు ఉన్నాయి. అదంతా ఒక వీడియో చేస్తాను కలిపి, అంటే ఇక్కడ చోట అక్కడ చోట ఎందుకు మొత్తం కలిపి ఒక వీడియో చేస్తాను బొప్పాయి చెట్లకి. ప్రెసెంట్ అయితే ఈ మూడు వచ్చేసి మనకు కొత్త మొక్కలు అన్నమాట. అదండి. నెక్స్ట్ ఇంకో మొక్క దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఈ మొక్క ఏంటి అనేది ఎవరైనా గెస్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఈ మొక్క ఏంటి అనేది చెప్పేస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఉంది, రండి వెళ్ళిపోదాం. ఇది మామిడికాయ చెట్టు అండి, అందరికీ తెలుసు, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. అండ్ దీనికి వచ్చేసి చిన్న చిన్న కాయలు వచ్చాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఉంది ఎక్కడ ఒకటి ఉంది చూసారండి. అలాగా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ రేగ్గాయలు లాగానే మామిడికాయలు కూడా వస్తాయండి, అవి కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. రండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కొబ్బరి పువ్వు అండి. చూసారా ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ అప్డేట్ ఏంటో చూద్దాము రండి.
ఇదిగోండి నెక్స్ట్ అప్డేట్ చూసేద్దాము. ఇది వచ్చేసి పప్ప పనసకాయ చెట్టు. మీకు చూస్తుంటేనే గుర్తుపట్టేస్తారు, గార్డెన్ లో ఉండే వాళ్ళకి అయితే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి తెచ్చి మనకి 3 ఇయర్స్ అవుతుందండి. విత్తనందేనండి చెట్టు అయితే. ఇప్పుడు వరకు పూత అయితే రాలేదు మనకి. మీరు ఇక్కడ జూమ్ చేసుకుంటే పూత వచ్చిందండి, చూసారా? పూత వచ్చిన పోతేనండి, పూతంతా రాలిపోయింది చూసారా? నెక్స్ట్ అయితే దీనికి ఆ పూత సక్సెస్ అయ్యి కాయలు వస్తాయా లేదా ఏంటి అనేది నెక్స్ట్ అప్డేట్స్ లో చెప్తాను. అసలు ఏమైంది అని కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మామిడి చెట్టు అండి, పనాసకాయ అన్నమాట. లాస్ట్ ఇయర్ నుంచి పూత గాని కాయలు గాని ఏమీ లేవు. చూడాలి ఈ ఇయర్ ఏమైనా వస్తుందేమో లేదా నెక్స్ట్ ఇయర్ వస్తుందేమో చూడాలి. నేను మీకు ఒకవేళ వస్తే ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. చూసారు కదండి Garden Updates అయితే అవన్నమాట. నెక్స్ట్ ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ వ్లాగ్ లో ఖచ్చితంగా చూపిస్తాను. Don't forget to subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Bye.